హలో, నేను csrao. భారతదేశంలో వైద్య రంగం మటాష్ కాబోతుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాల కారణంగా వైద్య రంగము ప్రశ్నార్థకంగా మారబోతుంది. దానికి కారణం ఏంటంటే, ఇప్పుడు లేటెస్ట్గా తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, కేంద్ర ప్రభుత్వం జీరో మార్కులు వచ్చినటువంటి వాళ్ళకు కూడా నీట్ పీజీలో క్వాలిఫికేషన్ ఇస్తున్నారు. దానికి కారణం ఏంటి? దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పీజీ మెడికల్ కాలేజీలు, ప్రైవేట్ కాలేజీలు లేదా డీమ్డ్ యూనివర్సిటీలు ఖాళీగా ఉన్నాయి. క్వాలిఫై కానటువంటి వాళ్ళు కొంతమంది ఉంటే, క్వాలిఫై అయినటువంటి వాళ్ళు డీమ్డ్ యూనివర్సిటీలో లేక ప్రైవేట్ కాలేజీలో చేరలేనటువంటి పరిస్థితి, అత్యధికంగా ఫీజులు ఉండడం కారణంగా. ఆ కారణంగా క్వాలిఫై అయినటువంటి వాళ్ళు ఆర్థిక పరిస్థితి బాగలేక దూరంగా ఉంటుంటే, ఆర్థిక పరిస్థితి బాగుండి మైనస్ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. అందుకే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పీజీ మెడికల్ కాలేజీలు లేదా మెడికల్ కాలేజీలు ఇచ్చినటువంటి విజ్ఞప్తి మేరకు, చేసినటువంటి ప్రయత్నం మేరకు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఒక నిర్ణయం తీసుకుంది. జీరో మార్కులు అంటే సున్నా మార్కులు వచ్చినా కానీ పీజీ కౌన్సిలింగ్కి అటెండ్ కావచ్చు అనేటువంటి ఒక నిర్ణయం తీసుకుంది. జనరల్గా నీట్ పీజీలో మైనస్ మార్కులు ఉంటాయి, అంటే జీరో మార్క్స్ కూడా రావన్నమాట, మైనస్ మార్కులు వస్తాయి. చాలామందికి మైనస్ మార్కులు వచ్చే అవకాశం ఉంది. అందుకే దాన్ని ఎప్పటికప్పుడు రిలాక్షన్ చేస్తున్నారు. ఈ సంవత్సరం నేషనల్ మెడికల్ కౌన్సిల్ తీసుకున్నటువంటి నిర్ణయం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. జీరో మార్కులు వచ్చినా మీరు పీజీ మెడికల్లో సీటు పొందొచ్చు, ఎక్కడ ప్రైవేట్ కాలేజీలో కానీ డీమ్డ్ యూనివర్సిటీలో కానీ. ఇది కేవలం ప్రైవేట్ వైద్యం సంబంధించినటువంటి వాళ్ళకి, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, డీమ్డ్ యూనివర్సిటీలో. అంటే మెడికల్ కాలేజీల మాఫియా, మెడికల్ మాఫియా, ఇంతకన్నా పెద్ద మాఫియా భారతదేశంలో ఇంకోటి ఉండదు. జీరో మార్క్స్ని మీకు జీరో మార్క్స్ వచ్చినా కానీ మీరు పీజీ మెడికల్ పీజీ మెడికల్కి అటెండ్ కావచ్చు, పీజీ మెడికల్లో మీకు సీట్ రావచ్చు. ఎందుకంటే మీకు డబ్బులు ఉంటే చాలు. డీమ్డ్ యూనివర్సిటీలో అది ప్రైవేట్ మెడికల్ కాలేజీలో సాధ్యం. ప్రభుత్వ కాలేజీల్లో మీకు సాధ్యం కాదు. ఎందుకంటే ఆల్రెడీ ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు, ఎక్కువ పర్సంటేజ్ వచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు తీసేసుకుంటారు రిజర్వేషన్ బొంగ. ఈ రిజర్వేషన్లు సంబంధించి విద్యా వైద్య రంగంలో అసలు రిజర్వేషన్ ఉండకూడదు అని చెప్పేసి చాలా కాలం వినిపిస్తుంది. ఎందుకంటే ఈ రెండు రంగాలు బాగుంటేనే భారతదేశం కానీ ఏ దేశం అయినా సరే ముందు వెళ్ళే అవకాశం ఉంది, అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కానీ రిజర్వేషన్ ఉన్నంతకాలం ఇది సాధ్యం కాదని చెప్పి కేంద్ర ప్రభుత్వమే ఎగ్జిట్ అనేటువంటి ఒక ఎగ్జామ్ తీసుకురావాలనుకుంటుంది అనుకుంది. ఎప్పుడు? దాదాపుగా ఒక నాలుగు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై నుంచి ఎగ్జిట్ ఎగ్జామ్ రావాలి. యాక్చువల్గా దానికి సంబంధించినటువంటి ముసాయిదా కూడా ప్రిపేర్ అయింది. కానీ పార్లమెంట్లో దాన్ని పెట్టకుండా మెడికల్ కాలేజీలో మాఫియా మ్యానిపులేట్ చేస్తున్నారు. ఏంటి ఎగ్జిట్ ఎగ్జామ్ అంటే, ఎంబీబీఎస్ స్టూడెంట్స్ ఫైనల్ ఇయర్లో ఈ ఎగ్జామ్ రాయొచ్చు.
మీకు ఎంబీబీఎస్ రాస్తే, ఈ ఎగ్జిట్ ఎగ్జామ్ రాస్తే స్టెప్ వన్ స్టెప్ టూ అని ఉంటాయి. ఇప్పుడు మెడికల్ ఇప్పుడు ఏ విధంగా అయితే యూఎస్ఎంఎల్ఈ ఉందో అదే తరహాలో ఎగ్జిట్ అనేటువంటి పేరుతోటి స్టెప్ వన్ స్టెప్ టూ అని ఉంటాయి. ఈ స్టెప్ వన్లో కనుక పాస్ అయితే ఎంబీబీఎస్ అయిపోయినటువంటి వాళ్ళు మీరు లైసెన్స్ లైసెన్స్ ఇస్తారు మీకు. ఆ లైసెన్స్ని బేస్ చేసుకుని మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. ఇండియాలో చదివినటువంటి వాళ్ళకి కూడా. ఇప్పటివరకు ఏంటి, విదేశాల్లో చదివినటువంటి వాళ్ళకి మాత్రమే ఇప్పుడు ఎంఎన్సి ఒక టెస్ట్ పెడుతుంది, ఎఫ్ఎంజీ అని, మెడి ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేషన్ ఎగ్జామ్ అని. అది పాస్ అయితేనే వాళ్ళకి లైసెన్స్ వస్తుంది. వాళ్ళని పాస్ కాకుండా ఈ మెడికల్ మాఫియా, ఇండియాలో ఉండే మెడికల్ మాఫియా చేస్తుంది. ఎందుకంటే ఎక్కువ మంది పాస్ అయితే అందరు ఫారిన్ వెళ్ళిపోతారు, వేరే దేశాలకు వెళ్ళిపోతారు, ఇక్కడ మెడికల్ కాలేజీల్లో సీట్లు ఫిలప్ కావు అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రైవేటు మెడికల్ కాలేజీలు డీమ్డ్ యూనివర్సిటీలు డీమ్డ్ యూనివర్సిటీలు చేసినటువంటి మాఫియా వ్యవహారం కారణంగా వాళ్ళ pass percentage thirteen to nineteen మించి ఎప్పుడూ లేదు. ఇంత పర్సెంటేజ్ మాత్రమే, ఎందుకన్నా ఎక్కువ పాస్ చేయరు. కావాలని చేస్తున్నటువంటి కార్యక్రమం. ఆ ఎగ్జామ్ అంత దుర్మార్గమైన ఎగ్జామ్ మరొకటి ఉండదు. కారణం ఏంటంటే దానికి క్వశ్చన్ పేపర్ ముందు మోడల్ పేపర్స్ కూడా ఇవ్వరు. అంతకుముందు క్వశ్చన్ పేపర్ మోడల్ పేపర్స్ ఇవ్వరు, దానికి ఆన్సర్ ఇవ్వరు, ఆన్సర్ షీట్లు ఇవ్వరు. అంటే ఆన్సర్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆన్సర్లు విడుదల చేస్తారు, అలాంటిది ఉండదు. రీవాల్యుయేషన్ ఉండదు, రీకౌంటింగ్ లాంటివి ఏమి ఉండవు. వాళ్ళు ఇచ్చినయే మార్కులు, అసలు అడగకూడదు, అడిగిన సమాధానం ఉండదు. ఇంత దుర్మార్గమైన ఎగ్జామ్ నాకు తెలిసి ప్రపంచంలో ఏది ఉండదు, భారతదేశంలో మాత్రం ఉంది. సరే, అది అయిపోయింది. ఎగ్జిట్ ఎగ్జామ్ని లేకుండా చేశారు. దాంతో ఎంబీబీఎస్ ఇండియాలో చేసినటువంటి వాళ్ళు డైరెక్ట్గా ప్రాక్టీస్ చేసుకోవచ్చు, అలాగే పీజీకి ఎగ్జామ్ రాసుకోవచ్చు. పీజీకి ఎగ్జామ్ రాసినటువంటి వాళ్ళల్లో ఈ ప్రైవేట్ కాలేజీలో డీమ్డ్ యూనివర్సిటీలో చదివినటువంటి వాళ్ళు నూటికి తొంభై మంది క్వాలిఫై కూడా కావట్లేదు. దాంతో పీజీ మెడికల్ సీట్లు మిగిలిపోతున్నాయి. ఇప్పుడు అందుకే ఎప్పటికప్పుడు రిలాక్సేషన్ ఇస్తుంది. ఇప్పుడు జనరల్గా గత ఏడాది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రాంతంలో సాధారణంగా యాభై పర్సెంటేజ్ వస్తే, యాభై మార్కులు వస్తే మీకు ఎలిజిబిలిటీ ఉండేది. దీన్ని సీట్లు మిగిలి మిగిలిపోతున్నాయని చెప్పి నలభై మార్కులు తగ్గించారు, నలభై మార్కులు తగ్గించారు. ఇప్పుడు అదే రిజర్వేషన్ ఉన్న వాళ్ళకైతే నలభై పర్సెంట్ మార్కులు ఉండేవి, దాన్ని కూడా తగ్గించేశారు. అదే నలభై ఐదు ఫిజికల్ హ్యాండిక్యాప్ట్ అని ఉండేవి, దాన్ని కూడా తగ్గించేశారు ఇప్పుడు గత ఏడాది. ఇప్పుడు ఏం చేశారు, వీటన్నిటిని కాదని చెప్పేసి అసలు ఈ ఈ పర్సెంట్ యాభై నుంచి నలభై తగ్గించినా, నలభై నుంచి ముప్పై ఐదు తగ్గించినా, లేదు నలభై నుంచి నలభై ఐదు నుంచి నలభై తగ్గించినా, ఎన్ని తగ్గించినా కానీ క్వాలిఫై కావట్లా. దీంతో మెడికల్ సీ పీజీ సీట్లు మిగిలిపోతున్నాయి. మెడికల్ పీజీ సీట్లు మిగిలిపోవడంతో ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలు కానీ ప్రైవేట్ కాలేజీల్లో కానీ విద్యార్థులు చేరట్లా. అందుకని ఏం చేశారు, ఇప్పుడు ఈ జీరో మార్కులు జీరో మార్కులు జీరో వస్తే చాలు మీరు క్వాలిఫై, అంటే కౌన్సిలింగ్కి మీరు ఎలిజిబిలిటీ. జీరో వచ్చిన ప్రతి వాళ్ళు కూడా మీరు కౌన్సిలింగ్ పార్టిసిపేట్ చేయొచ్చు, ఏదో ఒక దాంట్లో మీరు సీటు పొందొచ్చు మీ దగ్గర డబ్బులు ఉంటే.
ఈ సిస్టమ్ని తీసుకొచ్చారు. జీరో మార్కులు వస్తే, సున్నా మార్కులు వస్తే కౌన్సిలింగ్ పంపించేటువంటి విద్యారంగ వ్యవస్థ మనకు అవసరమా? మీరు ఆలోచించండి. మెడికల్ మెడికల్లో ఎంత దారుణమైనటువంటి సిస్టమ్ ఉందంటే సున్నా మార్కులు ఎంట్రన్స్లో, పీజీ ఎంట్రన్స్ సున్నా మార్కులు వచ్చినటువంటి వాళ్ళకి కౌన్సిలింగ్ ఎలిజిబిలిటీ ఇచ్చారంటే ఇక్కడ ఎంఎన్సి నేషనల్ ఎన్ఎంసి మీద, నేషనల్ మెడికల్ కౌన్సిల్ మీద ఈ మెడికల్ మాఫియా ఎంత ఒత్తిడి తీసుకొస్తుందో అని ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. జీరో వచ్చిన వాళ్ళకి కౌన్సిలింగ్ ఎలిజిబిలిటీ ఇవ్వటం ఏంటి? అసలు అంతకన్నా దౌర్భాగ్యం ఏమన్నా ఉంటుందా? జీరో మార్కులు వచ్చినటువంటి వాళ్ళకి వాళ్ళు పీజీ వైద్య శాస్త్రంలో పీజీ చే చేయడానికి వెసులుబాటు ఇస్తే వాళ్ళు ఏం చేస్తారు రేపు? ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం ఏంటంటే పీజీ చేసినటువంటి స్టూడెంట్స్లో నూటికి డెబ్బై మంది నూటికి డెబ్బై మంది సర్జరీ చేయడానికి అంటే ఆపరేషన్ చేయడానికి పనికి రావట్లేదంట. నూటికి డెబ్బై మంది ఆపరేషన్ చేయడానికి కూడా పనికి రావట్లేదు. ఇండియన్ మన ఇండియాలో ఉండే మెడికల్ కాలేజీలో పీజీ చేసినటువంటి వాళ్ళు నూటికి డెబ్బై మంది సర్జరీ చేయడానికి కూడా పనికి రావట్లేదు అని చెప్పి తాజాగా ఉన్నటువంటి రిపోర్ట్ సర్వే తెలిసింది. ఇది రెండు నిన్నగాక మొన్న వచ్చింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది మనకి, ఇండియాలో మెడికల్ కనుక చేస్తే ఎంత పూర్గా ఉంటుంది అనేది అర్థమవుతుంది. సో ఇప్పుడు పీజీ నీట్ జీరో మార్కులు అనేది తీసుకొచ్చి క్వాలిఫై కౌన్సిలింగ్కి ఎలిజిబిలిటీ ఇచ్చారు అని అంటే ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్తో పోల్చుకుంటే ఇండియాలో ఉండేటువంటి మెడికల్ గ్రాడ్యుయేట్స్కి ఎంత నాలెడ్జ్ ఉంది అనేది అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వీళ్ళు ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేషన్ ఎగ్జామ్లో పర్సంటేజ్ని పెంచాలి అనేటువంటిది ఇప్పటివరకు తీసుకురాలి. కానీ ఈసారి తీసుకొచ్చే అవకాశం ఉంది. ఈసారి ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ ఎక్కువ మంది పాస్ అయితే ఈ పీజీ మెడికల్ కూడా ఎక్కువ మంది రాస్తారు, అప్పుడు సీట్లు పెంచుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈసారి అక్కడేమైనా రిలాక్సేషన్ వస్తుందేమో కానీ ఇక్కడ చదివినటువంటి వాళ్ళకి, ఇక్కడ ఎంబీబీఎస్ చేసినటువంటి వాళ్ళకి క్వాలిఫై క్వాలిఫై అయ్యేదానికి జీరో మార్క్స్ పెట్టారంటే వాళ్ళ నాలెడ్జ్ ఎంత అనేది అర్థం చేసుకోండి మీరు. పైగా క్వాలిఫై అయ్యి డబ్బులు కట్టో లేదా పీజీలు చేసిన తర్వాత పీజీ పూర్తయిన తర్వాత మూడు సంవత్సరాల పాటు పీజీ పూర్తయిన తర్వాత వాళ్ళకి సర్జరీ చేయడానికి కూడా నాలెడ్జ్ లేదంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో, ఎంత దరిద్రంగా, ఎంత నాసిరకంగా మన మెడికల్ కాలేజీలు ఉన్నాయి అనేది ఒకసారి ప్రశ్న వేసుకుంటే వచ్చే సమాధానం చూడండి. మరి ఇలాంటి వైద్యులతోటి మనం వైద్యం చేయించుకుంటే మన పరిస్థితి ఏంటి అనేది ఒకసారి ఆలోచించాలి. దీని అంతటికీ కారణం ఏంటంటే మెడికల్ మాఫియా. భారతదేశంలో ఉండే మెడికల్ మాఫియా కేంద్ర ప్రభుత్వానికి బంధం చేస్తుంది, కాళ్ళ కట్టేస్తుంది ముందుకు వెళ్లకుండా. ఎగ్జిట్ ఎగ్జామ్ అనేది పెడితే ఫిల్టరేషన్ ఫిల్టర్ జరుగుతుంది. ఎగ్జిట్ ఎగ్జామ్ పెడితే మీరు ప్రపంచంలో ఎక్కడైనా చదువుకోండి, ఎగ్జిట్ ఎగ్జామ్ పాస్ అయితే మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు, ఎగ్జిట్ ఎగ్జామ్ పాస్ అయితే మీరు పీజీ కౌన్సిలింగ్ పీజీ పీజీ చేరొచ్చు, అప్పుడు క్వాలిటీ ప్రోడక్ట్ వస్తుంది. ఇది నరేంద్ర Modi గారి ప్రభుత్వం ఆలోచించింది. కానీ ప్రైవేట్ కాలేజీలు, డీమ్డ్ యూనివర్సిటీలు, మెడికల్ కాలేజీ పెట్టినటువంటి వాళ్ళు మాఫియా చేస్తున్నటువంటి పని కారణంగా రెండు వేల ఇరవైలో రావాల్సినటువంటి ఎగ్జిట్ ఎగ్జామ్ ఇప్పటి వరకు రాలేదు. అది కనుక వస్తే వైద్య రంగం బాగుపడుతుంది. అది కనుక రాకపోతే జీరో మార్కులు ఇచ్చారు కదా, ఇప్పుడు రాబోయేటువంటి రోజులు అసలు ఎంట్రన్సే లేకుండా ఎంబీబీఎస్ మార్కులు బేస్ చేసుకొని మీరు పీజీ కౌన్సిలింగ్ చేసుకోండి అని చెప్పే పరిస్థితి వస్తుంది. మరి వస్తుందా రాదా? అసలు ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది వైద్య రంగానికి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.